రామ్ రామ్ సీతారాం. వాల్మీకి రామాయణం సుందరకాండ సిద్ధి సర్గలో ఇరవై తొమ్మిదవ భాగంలోకి ప్రవేశిస్తున్నాం. ఇంతవరకు దశరథ మహారాజు యొక్క గుణగణాలను వర్ణిస్తూ, రామచంద్రమూర్తి యొక్క గుణగణాలను వర్ణిస్తూ రామకథను అద్భుతంగా గానం చేసిన ఆ Anjaneya స్వామి ఇప్పుడు తన గురించి తను తెలియచేస్తున్నారు. అలా సీతమ్మ తల్లితో తన పుట్టుక గురించి తెలియచేసిన శ్లోకమే ఈనాటి మన సుందరకాండ సిద్ధి శ్లోకం. ఆ Anjaneya స్వామి సీతమ్మ తల్లితో అంటున్నారు: తస్యాహం హరిణః క్షేత్రో జాతో వాతేన మైథిలి Hanuman ఇతి విఖ్యాతో లోకే స్వేన ఏవ కర్మణ. అమ్మా, పర్వతాలలో శ్రేష్టమైనటువంటి మాల్యవంతమనే పర్వతం మీద కేసరి అనే ఒక వానర రాజు ఉన్నారు. ఆ మహారాజు గొప్ప బలవంతుడే కాదమ్మా, గొప్ప ధర్మాత్ముడు కూడా. శంభు సాధనుడనే ఓ రాక్షసుడు ఋషుల్ని హింసిస్తుంటే, ప్రజల్ని హింసిస్తుంటే, యజ్ఞ యాగాదులకు ఆటంకం కలిగిస్తుంటే ఆ రాక్షసుడితో ఘోరమైన యుద్ధం చేసి ఆ రాక్షసుణ్ణి సంహరించి ధర్మానికి తిరిగి పట్టాభిషేకం చేసిన ధర్మాత్ముడమ్మా ఆ కేసరి మహారాజు. ఆ రాజు యొక్క భార్య పేరే అంజనీదేవి. ఆ దంపతులిద్దరూ గొప్ప శివభక్తులు. ఆ తల్లి పిల్లలకై తపస్సు చేస్తుంటే తస్యాహం హరిణః క్షేత్రో జాతో వాతేన మైథిలి Hanuman ఇతి విఖ్యాతో లోకే స్వేన ఏవ కర్మణ. ఈ శ్లోకంలో Anjaneya స్వామి సీతమ్మ తల్లిని మైథిలి అని కీర్తిస్తున్నారు. అంటే ప్రసిద్ధి చెందినటువంటి మిథిలా దేశానికి రాజకుమారి అయిన ఓ మైథిలీదేవి, అహం అంటే నేను, తస్య హరిణః ఆ వానర రాజైనటువంటి కేసరి యొక్క క్షేత్రే, క్షేత్రే అంటే భార్య అయినటువంటి అంజనాదేవి గర్భాన, వాతేన అంటే ఆ యొక్క వాయుదేవుడి అనుగ్రహంతో జాతో నేను పుట్టానమ్మా. హనుమానితి విఖ్యాతో లోకే, ఈ లోకంలో నేను చేసే పనుల వల్ల నన్ను హనుమంతుడు అని పిలుస్తుంటారమ్మా అనే ఆ Anjaneya స్వామి తన పుట్టుక గురించి తనే సీతమ్మ తల్లికి చెప్పినటువంటి పరమ పావనమైన శ్లోకం ఇది. ఆ వాయుపుత్రుడు తన గురించి తను చెప్పుకోవడానికి ఎక్కువగా ఇష్టపడరు కాబట్టి ఇంతకు మించి ఏమీ చెప్పరు. కానీ ఆ Anjaneya స్వామి పుట్టుక గురించి వాల్మీకి రామాయణం బాలకాండ పదిహేడవ సర్గ మరింత విపులంగా తెలియచేస్తుంది. మారుతస్య ఔరసః శ్రీమాన్నామ వానరః వజ్రసంహనోపేతో వైనతేయ సమే జవే సర్వవానర ముఖ్యేషు బుద్ధిమాన్ బలవానపే. మహావిష్ణువు శ్రీరాముడుగా అవతారం దాల్చడానికి వైకుంఠం నుంచి బయలుదేరి భూలోకానికి వెళ్ళగానే బ్రహ్మదేవుడు వెంటనే దేవతలందరితో కలిపి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ సమావేశంలో దేవతలారా, మనం తొందరలో రావణాసురుడి యొక్క సంహారంలో పాలు పంచుకోవలసిన సమయం ఆసన్నమవుతుంది. ధర్మాన్ని కాపాడుకోవలసిన సమయం ఆసన్నమవుతుంది. సాక్షాత్ ఆ శ్రీ మహావిష్ణువే శ్రీరామచంద్రుడిగా దశరథ మహారాజు ఇంట జన్మించబోతున్నారు. మీరందరూ వెంటనే మహావీరులైనటువంటి వానరులను మీ యొక్క అంశలతో సృష్టించండి అని ఆజ్ఞాపిస్తారు బ్రహ్మదేవుడు. ఈ ఘట్టాన్ని కనుక మనం బాగా పరిశీలించి చూస్తే ఇందులో ఒక దైవ రహస్యం కనిపిస్తుంది. భగవంతుడు ధర్మాన్ని కాపాడటానికి, ధర్మాత్ములను కాపాడటానికి, తన భక్తులను కాపాడటానికి ఎంత ముందుగా తన ప్రణాళికను రచిస్తాడో అర్థమవుతుంది. తన భక్తుల కోసం ఎంత ముందు చూపుతో ప్రవర్తిస్తాడో అర్థమవుతుంది. అందువల్ల ఆ పరమాత్మను నమ్ముకున్న మనం రేపటి గురించి అనవసరంగా ఆందోళన పడవలసిన అవసరం లేదు. పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏమో అని దిగులు పడవలసిన పని లేదు. ధర్మ మార్గంలో జీవిస్తూ ఆ పరబ్రహ్మాన్ని నమ్ముకుంటే తప్పకుండా ఆ పరబ్రహ్మం మనల్ని కాపాడుతారు. ఎప్పుడో జరగబోయే రావణ సంహారంలో రాముల వారికి అవసరమయ్యే వానరులను సృష్టించడానికి రాముల వారు పుట్టక ముందే ప్రణాళిక రచిస్తున్నటువంటి ఆ పరబ్రహ్మం యొక్క తత్వం కనుక మనిషికి అర్థమవుతే ఇక ఆ మనిషి ప్రశాంతంగా జీవిస్తాడు. రేపటి గురించి అనవసరంగా ఆందోళన పడ్డో, తన పిల్లల జీవితం, తన పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏమో అన్న అనవసరంగా దిగులు పడడు. తను చేయవలసిన పనిని మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో పూర్తి చేసి ఫలితాన్ని ఆ పరబ్రహ్మానికి వదిలిపెట్టి ప్రశాంతంగా జీవిస్తాడు. ఇలాంటి ధర్మ సూక్ష్మాలతో మిళితమైంది కాబట్టే వాల్మీకి రామాయణం జనజీవన దిక్సూచి అయ్యింది. బ్రహ్మదేవుడు దేవతల్ని అలా ఆజ్ఞాపించగానే మారుతస్య ఔరసః శ్రీమాన్నామ వానరః వజ్ర సంభనోపేతో వైనతేయ సమేజవే సర్వవానర ముఖ్యేషు బుద్ధివాన్ బలవానపే. వాయుదేవుడు సాక్షాత్ మహాశివుడి యొక్క తేజస్సును ఒక పండు రూపంలో తీసుకుని వచ్చి బిడ్డకై తపస్సు చేస్తున్నటువంటి అంజనాదేవికి ఇస్తారు. అప్పుడు ఆ వాయుదేవుని అనుగ్రహంతో వజ్రం లాంటి అభేద్యమైన శరీరంతో సాక్షాత్ గరుత్మంతునితో సరిసమానమైన జవంతో సర్వ శుభలక్షణాలతో హనుమంతుల వారు జన్మిస్తారు. పుట్టుకతోనే దివ్య తేజస్సు కలిగిన ఆ హనుమంతుడు మొత్తం వానరులలోనే ముఖ్యుడుగా అసాధారణమైన తెలివితేటలతో, ఎదురులేని బలంతో, తిరుగులేని వీరుడుగా అవతరిస్తారు ఆ Anjaneya స్వామి. అంజనాదేవికి జన్మించిన పుత్రుడు కనుక ఆంజనేయుడనే, కేసరి పుత్రుడు కనుక కేసరి నందనుడనే, వాయుదేవుని వరానికి జన్మించాడు కనుక వాయుపుత్రుడనే ఈ లోకంలో ఆ వానర వీరుడు జగత్ప్రసిద్ధుడయ్యారు. కానీ ఎవరు ఏ పేరుతో పిలిచినా తన తల్లి మాత్రం తన బిడ్డను సుందరాన్ని ఎంతో ప్రేమతో పెంచుకుంటుంది.
చాలా మంది నాకు సందేశాలు పంపిస్తుంటారు, అయ్యా సుందరకాండకు వాల్మీకి మహర్షి ఆ పేరు ఎందుకు ఉంచారని. అయ్యా మనం Ramayanam న్ని కనుక బాగా పరిశీలించి చూస్తే మొత్తం కాండలో ఆ రామచంద్రుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కానీ ఒక Sundara Kanda మాత్రం ఆ యొక్క Anjaneya స్వామి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. బాలకాండ రాముల వారి యొక్క బాల్యాన్ని వివరిస్తుంది. అయోధ్యకాండ రాముల వారు అయోధ్యలో గడిపిన జీవితాన్ని వివరిస్తుంది. అరణ్యకాండ రాముల వారు అరణ్యంలో గడిపిన జీవితాన్ని వివరిస్తుంది. కిష్కిందకాండ రాముల వారు కిష్కిందలో గడిపిన జీవితాన్ని వివరిస్తుంది. అలాగే యుద్ధకాండ రాముల వారు ముఖ్య నాయకుడుగా యుద్ధంలో విజయం సాధించడాన్ని వివరిస్తుంది. కానీ సుందరకాండ మాత్రం సుందరుడైన హనుమంతుడి చుట్టూ తిరుగుతూ సుందరకాండగా ప్రసిద్ధి పొందింది. స్వామి హనుమాకు ఎన్నో పేర్లు ఉన్నా తన తల్లి ఎంతో ప్రేమతో పిలుచుకునే సుందర అనే నామాన్ని తీసుకునే వాల్మీకి మహర్షి తన Ramayanam లోని ఐదవ కాండకు సుందరకాండగా నామకరణం చేసుకున్నారు. హనుమంతుడి యొక్క పుట్టుకను తెలియజేసే ఈ పరమ పావనమైన శ్లోకాన్ని మరొక్క మారు మననం చేసుకుంటూ తస్యాహం హరిణః క్షేత్రో జాతో వాతేన మైథిలి హనుమానితి విఖ్యాతో లోకే స్వేన ఏవ కర్మణ. రోజు Ramayanam లో ఒక్క పేజైనా చదువుతాం, జీవితాల్ని సుఖ సంతోషాల్ని చేసుకుందాం. మరొక్క రోజు మరొక్క శ్లోకంతో కలుసుకుందాం. నమస్తే.